శ్రీకాకుళం జిల్లాలో హీరోయిన్ sreeleela సందడి చేశారు. జీటీ రోడ్ సూర్యమాల్ జంక్షన్లో CMR Shopping Mall ప్రారంభించారు. ఇక sreeleelaను చూసేందుకు అభిమానులు బారులు తీరారు. ఈ కార్యక్రమంలో మంత్రి అచ్చెన్నాయుడు, ఎమ్మెల్యే గోడశంకర్ పాల్గొన్నారు.
చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా సిఎంఆర్ యాజమాన్యానికి, ముఖ్యంగా నాకు అత్యంత ఆప్తులు రమణ గారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ప్రారంభమైనటువంటి ఈ మాల్ దినదిన అభివృద్ధి చెంది వారికి, ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కొంతమందికి ఉపాధిని కలిగించే విధంగా ఎదగాలని చెప్పి ఆకాంక్షిస్తున్నాను. శ్రీకాకుళం ఒక పెద్ద పట్టణం కాదు, ఒక చిన్న గ్రామం కూడా కాదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ శ్రీకాకుళం రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంత వర్షాలున్నా అందరు ఓపిక వచ్చినందుకు మీ అందరికీ thank you. And అలాగే ఫస్ట్ ఈ క్యాంపెయిన్ ఏదైతే గుణశంకర్ గారు, నాయుడు గారు, వాట్ఎవర్, మేము ఫస్ట్ టైం యాక్చువల్లీ స్టేజ్ మీద మేము చెప్పాం కూడా, this is a no drugs campaign Andhra Pradesh నుంచి. It's a very good initiative. So ఎక్కడో నా చేత కూడా to be able to spread that message, thank you, thank you so much అండి. అలాగే రమణ గారు, స్పెషల్లీ సిఎంఆర్, ఇది మా 40th opening. They're opening the next store, so I'm very very excited. చాలా చాలా ఆనందంగా ఉంది. Wonderful collection and different different variation. ఇప్పుడు అసలే పండుగలు స్టార్ట్ అవుతున్నాయి, క్రిస్మస్ వస్తుంది. సో అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అలాగే తర్వాత న్యూ ఇయర్స్ అండ్ వరుసగా పండుగలు వస్తున్నాయి. సో షాపింగ్ సీజన్ కూడా. And thank you so much నన్ను పిలిచినందుకు, ఎందుకంటే శ్రీకాకుళం ఫస్ట్ టైం రావడం జరిగింది.
పెద్దగా అతి పెద్దగా ఓపెన్ చేయడం జరిగింది. దానికి మన అచ్చెన్నాయుడు గారు రావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఎమ్మెల్యే, అలాగే sreeleela కూడా వచ్చి రావడం. అలాగే ఇక్కడ ఇందాక ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, శ్రీకాకుళం కొద్దిగా యూత్ డ్రగ్స్కి ఎక్కువ బానిస అవుతుంది, దాని గురించి అమ్మాయితోని ఒక క్యాంపెయిన్ చేయించండి అని చెప్పారు. దాన్ని సిపి గారు అందరు చెప్పడంతో అది కూడా మేము క్యాంపెయిన్ చేసాము. ఎందుకంటే ప్రజలందరూ బాగుంటేనే మా బిజినెస్లు బాగుంటాయి. అందరూ ఆరోగ్యంగా ఉంటే మాకు ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే